ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, ప్రెసెంట్ మీతో చాలా మంచిగా ఉన్న వ్యక్తిని మీరు ఎంతవరకు నమ్మవచ్చు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ నమ్మకం లేని వాళ్ళు దయచేసి రావద్దు. ఇదేంటి, ఇది నిజమా, ఇది అబద్ధమా, ఇలాంటి వాటికి నమ్మకం లేని వాళ్ళు అస్సలు కాంటాక్ట్ అవ్వద్దు. మీ టైం వేస్ట్ చేసుకుని నా టైం వేస్ట్ చేయొద్దు. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ప్రెజెంట్ మీతో చాలా మంచిగా ఉంటున్న వ్యక్తి వ్యక్తిని ఎంతవరకు నమ్మవచ్చు మీరు చూద్దాం. King of cups, two of cups, three of wands, page of pentacles, the world, six of cups, the emperor. So first మనము ఇంతవరకు క్లారిఫికేషన్ తీసుకుందాము. సో మీ పార్ట్నర్ని ఎంతవరకు నమ్మవచ్చు అనేది, తర్వాత ఫర్దర్గా ఫ్యూచర్లో ఎలా ఉంటారనేది కూడా మనం చూద్దాము. Page of wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిచయం అనేది కూడా ఒక ఫ్రెండ్షిప్ నుంచి బిల్డ్ అయ్యింది. అంటే మీకు బాగా తెలిసిన వాళ్ళైనా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకుంటే కొన్ని రోజుల నుంచి మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్న పర్సన్స్ అయినా అయ్యి ఉండొచ్చు. సో మీ గురించి కంప్లీట్గా తెలిసిన పర్సన్సే మీ ఇప్పుడు మీరు మీ మనసులో ఉన్న వ్యక్తి, అంతేగాని న్యూ పర్సన్ అయితే కాదనమాట. మేబీ మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, లేకుంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకుంటే ఆల్రెడీ మీ ఇద్దరికి మధ్య ఎప్పటి నుంచో పరిచయమైన అయి ఉండొచ్చు. సో అంతేకాని న్యూగా ప్రపోజ్ చేయడము, స్ట్రేంజర్ పర్సన్ అయితే కాదనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ ప్రెజెంట్ అయితే మీతో చాలా అర్థం చేసుకునే విధంగా ఉన్నారు. మీకు అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో రావడం అనేది నా అదృష్టం అన్న ఫీలింగ్ అనేది మీకు అనిపిస్తుంది. బట్ వీళ్ళు ఎలాంటి నేచర్ ఉన్న వాళ్ళు అని అంటే కనుక కంపల్సరీ వీళ్ళు అగ్రెసివ్ నేచర్ ఉన్న వాళ్ళు. వీళ్ళు చాలా వరకు మీ దగ్గర హైడ్ చేస్తూ ఉంటారు. ఎలా అంటే వాళ్ళ నిజస్వరూపం అనేది ఒకటి ఉంటుంది, అండ్ వాళ్ళ బ్యాక్లో మీకు చూపించేది ఒకటి ఉంటుందన్నమాట. ప్రేమ లేదని కాదు, ప్రేమతోనే ఇప్పుడు మీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళకి ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో, వాళ్ళ డిఫాల్ట్స్ ఏవైతే ఉన్నాయో, మేబీ ప్రతి ఒక్కళ్ళకి కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా అన్ని పాజిటివ్ ఉండాల్సిన అవసరం లేదు, అన్ని నెగిటివ్ ఉండాల్సిన అవసరం లేదు. మిస్టర్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ లాగా ఎవ్వరు ఉండరు కాబట్టి అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా. మీ పార్ట్నర్ కూడా తను మిస్టర్ పర్ఫెక్ట్ అన్నట్టుగానే చూపించుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. అంటే వాళ్ళు మీ లైఫ్లో మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ వాళ్ళ లైఫ్లో ఎవ్వరికి ఇవ్వరు అన్న విధంగా అయితే, మీరు మాత్రమే ఇంపార్టెంట్ అన్న విధంగా అయితే వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి ఉంది. మీకేమనిపిస్తుంది అంటే, అబ్బా ఇంత మంచి వాళ్ళు నా లైఫ్లోకి వచ్చారు, సో వీళ్ళని ఎంత మంచిగా నన్ను చూసుకుంటారో, మా ఇద్దరి లైఫ్ మా ఇద్దరి ఫ్యూచర్ అనేది చాలా చాలా హ్యాపీగా ఉంటుందేమో అన్న ఇమాజినేషన్లో మీరు ఉంటున్నారు. బట్ ఒకవైపు కొంచెం భయపడుతూ కూడా ఉన్నారు, ఏమో ఈ రిలేషను వెళ్ళడం వలన బాగుంది కానీ ఫ్యూచర్ కూడా ఇలానే ఉంటుందో లేదో, వీళ్ళ రియల్ క్యారెక్టర్ ఇదా కాదా అన్న సందేహం కూడా మీకు ఉందన్నమాట. బట్ వీళ్ళైతే మోసం చేసే పర్సన్ అయితే కాదు, బట్ వీళ్ళు గ్రేట్ అనిపించుకునే పర్సన్స్. అంటే వీళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువ. చాలా ఎక్కువే కాకుండా వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ తప్పుల్ని ఎప్పుడు కూడా కప్పిపుచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళ మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో ఎప్పుడు కూడా నేను తప్పు చేయను, తప్పు చేశాను అని తెలిసినా కూడా అది యాక్సెప్ట్ చేయడానికి ఎప్పుడూ కూడా వీళ్ళు రెడీగా ఉన్నారనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అండ్ షార్ట్ టెంపర్ ప్రెజెంట్ ఇప్పుడు మీతో చాలా ప్రేమగా ఉంటున్నారు. వాళ్ళ అగ్రెసివ్నెస్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఇంకా వాళ్ళకి ఎడిక్ట్ అవ్వలేదు కాబట్టి. మీరు వన్స్ ఎడిక్ట్ అయితే అప్పుడు మీకు కనిపిస్తుంది, అంత రివర్స్ అయిపోతుంది, మీకు అన్ని చుక్కలు కనపడతా ఉంటాయి, చూస్తూ ఉండండి ఫ్యూచర్లో అయినా. సో ఎందుకంటే వీళ్ళు ప్రేమ లేదని కాదు, ప్రేమతో పాటు కోపం అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువ ఉన్న పర్సన్స్ అనమాట. సో ఏంటంటే ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ ఎలా ఫీల్ అవుతారంటే నాది అన్న ఫీలింగ్ అనమాట. నాది మీన్స్ నాకు మాత్రమే అన్న ఫీలింగ్ ఉంటుంది. మీరు ఇదర్ మీ మీ ఇంటెన్షన్ అంతా కూడా, మీ ఇంపార్టెన్స్ అంతా కూడా వీళ్ళకు మాత్రమే ఇవ్వాలి అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ ఐదర్ మీ ఫ్రెండ్స్ are family members ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు, నాకు మాత్రమే అనుకునే సెల్ఫిష్గా ఉన్న పర్సన్స్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ప్రెజెంట్ అయితే చాలా కూల్గానే వెళ్తుంది. మీకు కూడా ఇదొక లైఫ్ జర్నీ అనేది, తన వాళ్ళ పరిచయం అనేది ఒక హ్యాపీయెస్ట్గానే ఉందన్నమాట. బట్ లైఫ్ ఎప్పుడు ఇప్పుడు మీకు ఎప్పుడైతే వన్స్ మీకు వాళ్ళే ప్రపంచమని ఎప్పుడైతే అర్థమవుతుందో, మీరు వాళ్ళకి ఎప్పుడైతే ఇప్పుడు ప్రెజెంట్ మీకు అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కొంచెం కొత్తగా ఉంది అండ్ హ్యాపీగా ఉంది. ఇప్పుడు మేబీ మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి, ఒక లైఫ్ పార్ట్నరు are మీరు కోరుకుంటున్నటువంటి మీకు సపోర్ట్గా ఉండాలనుకుంటున్న పర్సన్ మీ లైఫ్లోకి వచ్చా వచ్చినట్టుగా మీకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ మాటలు కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి అలా ఉంది. వాళ్ళకి మీకు సపోర్ట్ చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో రావాలని నేను కోరుకున్నాను అన్న విధంగా అయితే మీ మీరు అనుకుంటున్నారు. బట్ వీళ్ళు ఏంటంటే వన్స్ మీరు వీళ్ళ ప్రపంచంలోకి ఇప్పుడిప్పుడే వస్తున్నారు, కంప్లీట్గా రాలేదు, బట్ ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ ప్రపంచంలో వాళ్ళ ఆలోచనలతోనే వాళ్ళ లైఫ్లో మీరు ఎడిక్ట్ అయిపోవడానికి చాలా దగ్గరగా ఉన్నారు. సో ఇప్పుడేంటంటే మీరు వన్స్ వాళ్ళకి ఎడిక్ట్ అయిపోతే కనుక డెఫినెట్గా నాలా వలయంలో నుంచి బయటకు రాల, ఆ వీల్లో నుంచి బయటకు రాలేరనమాట. ఆ వెబ్ అంటే సాలిపురుగు కనుక ఎలా అయితే లోపలే ఉన్నంత ఎలా చేస్తుందో అలానే మీ పార్ట్నర్ వన్స్ మీరు లోపలికి వెళ్ళారు అంటే కనుక ఆ ఉచ్చులో నుంచి బయటకు రావడం అనేది చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు స్వార్థపరులు, అలాగే ప్రేమ కూడా ఉంది, అలానే వీళ్ళు మోసం చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కూడా కాదు. బట్ మీకు ఉండలేము అండ్ బయటికి రాలేము అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసే పర్సన్స్ మాత్రం డెఫినెట్గా ఉన్నారనమాట. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళే గొప్ప, మీరు ఎంతైనా హెల్ప్ చేయనివ్వండి, ఎంతైనా చేయనివ్వండి, వాళ్ళ తప్పులు కూడా వాళ్ళ కప్పుపుచ్చేసుకుని వాళ్ళే గొప్ప అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అనమాట. సో ప్రెజెంట్ మీరు ఇంకా ఈ రిలేషన్షిప్లోకి కంప్లీట్గా ఎంటర్ అవ్వకపోతే కనుక మీరు ఒక స్టెప్ తీసుకునే ముందు ఆలోచించుకుని తీసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ రిలేషన్లోకి వెళ్ళొద్దని కాదు, బట్ ఎడిక్ట్ మాత్రం అవ్వకూడదు, అవ్వకండి. ఎందుకంటే ఎడిక్ట్ అవ్వడం వల్ల మీ లైఫ్లో అన్నీ మీరు ఎదురు చూస్తూ ఉండాలి. మేబీ మీ పార్ట్నరు మీకన్నా బెటర్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, ఫైనాన్షియల్గా అవ్వచ్చు, అలాగే మంచి గుడ్ లుకింగ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, మీకు అన్నిటి పరంగా సపోర్ట్ చేసే పర్సన్ అయ్యొచ్చు. బట్ మీరు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళే అన్న ఫీలింగ్ మీకున్నా ఇప్పుడు చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ మీరు లైఫ్లో మీరు వెళ్తారు. బట్ వన్స్ మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయ్యారా, ఏ రిలేషన్ కాదు ఏ రిలేషన్ అయినా మీరు ఎడిక్ట్ అయ్యేంతగా మాత్రము మీరు వాళ్ళకి కనెక్ట్ అవ్వద్దు. ఓన్లీ మీరేంటంటే మీ మనసు ఇవ్వాలి, కానీ అది వాళ్ళు లేకపోతే ఉండలేనంతగా ఉండొద్దు ఎప్పుడు కూడా. సో ప్రేమ అయితే ఉంది వాళ్ళకి, బట్ వాళ్ళు సెల్ఫిష్ పర్సన్, కొంచెం ఎలాంటి నేచర్ ఉన్న పర్సన్ అంటే ఈగో అండ్ యాటిట్యూడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఫ్యూచర్లో వన్స్ మీరు బాగా ఎడిక్ట్ అయిపోయినాక వాళ్ళు మిమ్మల్ని ఏ రిలేషన్ ఎట్లా అయిపోతుందంటే మీరే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయ్యారన్న సంగతి వాళ్ళకి, మీ వీక్నెస్ ఎప్పుడు కూడా మీ పార్ట్నర్కి తెలియనివ్వకండి. ఏ పార్ట్నర్ కూడా ఎదుటి వాళ్ళ వీక్నెస్ ఎవరైతే తెలుసుకుంటారో అక్కడి నుంచే వాళ్ళ ఇద్దరి మధ్య డిస్టెన్స్ పెరగడం కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానివ్వండి, ఎదుటి వాళ్ళు వాళ్ళని యూజ్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీళ్ళకి నేనే గతి అన్న ఫీలింగ్ అనమాట. వీళ్ళు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరు. సో వీళ్ళని ఎలా కావాలంటే అలా మౌల్డ్ చేసుకోవచ్చు, ఈవెన్ నేను బ్లాక్ చేసుకోవచ్చు, అన్బ్లాక్ చేసుకోవచ్చు, నేను మాట్లాడొచ్చు, మాట్లాడకుండా ఉండొచ్చు, నాకు ఇష్టమైనప్పుడు ఉండొచ్చు, నాకు ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవచ్చు. బట్ వీళ్ళు మాత్రం ఎప్పుడు నన్ను వదిలిపెట్టరు అన్న నమ్మకం వాళ్ళకు ఉంటుంది అనమాట. సో దానికే చాలా మంది ఏం చేస్తారంటే ఎడిక్ట్ ఈ వీక్నెస్ తెలుసుకున్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని యూజ్ చేసుకుని మిమ్మల్ని మీ ఎమోషన్స్తో ఏవైతే మీరు బాధపడుతూ ఉంటారో మీ ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారనమాట. సో అదైతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్ అనమాట. సో ఇప్పుడు మనము వాళ్ళ ఫ్యూచర్లో మీతో ఎలా ఉంటారనేది చూద్దాము. వాళ్ళ నేచర్ అనేది తెలిసిపోయింది, వాళ్ళ బిహేవియర్ అనేది తెలిసింది, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందనేది తెలిసింది. ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది ఎలా ఉండే అవకాశం అనేది ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటిది మీ పార్ట్నర్ విషయంలో అనేది చూద్దాము. Queen of Swords, Three of Pentacles, Five of Pentacles, Queen of Cups, the Moon, Five of Swords, the High Priestess, Temperance, the Devil. డెఫినెట్గా డెఫినెట్గా మీరు వాళ్ళకి ఎడిక్ట్ అవుతారు ఫ్యూచర్లో. డెఫినెట్గా మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోతారనమాట. విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపు, త్రీ టు సిక్స్ మంత్స్ లోపు మీరు వాళ్ళకి కంప్లీట్గా ఎడిక్షన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళ లేకపోతే ఉండలేనంతగా, వాళ్ళతో మాట్లాడకపోతే ఉండలేనంత పిచ్చెక్కే విధంగా అయితే, అంటే వ్యసనాలు, అంటే ఎడిక్షన్ మీన్స్ వ్యసనం అనమాట. వ్యసనం లాగా ఇప్పుడు ఆల్కహాలిక్ వ్యసనం ఉన్న వాళ్ళు ఎవరు ఎలా ఉంటారు? ఆల్కహాలిక్ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళు రోజు డైలీ తాగుతూ ఉన్నారు అనుకోండి ఆల్కహాల్ అనేది. వన్స్ రోజు పర్టికులర్గా ఒక సిక్స్ పిఎంకో నైట్ టైమో డే టైమో తాగుతూ ఉన్నారు, పర్సన్ జనరల్గా చెప్తున్నాను, తాగుతున్నారు అనుకోండి, ఆ టైం వచ్చేసరికి అది ఎడిక్షన్లో ఉన్న వాళ్ళకి ఒక మెంటల్ లాగా పిచ్చిలాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎలా అయినా తాగేసేయాలని చెప్పి ఎంత ప్రామిసులు చేసినా ఎన్ని చేసినా ఆ టయానికి వాళ్ళకి, కానీ ఆ టయానికి ఎలా అయితే వాళ్ళు కంపల్సరీ ఎన్ని ఉన్నా కూడా వెళ్ళి తాగేసి డ్రింకింగ్ అలవాటు అయిపోయిన వాళ్ళు చేస్తారో అలానే మీ పరిస్థితి కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో కంపల్సరీ మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోతారు. ఎడిక్ట్ అయిపోయిన దగ్గర నుంచి లైఫ్ ఎలా ఉంటుంది, లైఫ్ ఎలా ఉంటుందంటే ఎడిక్ట్ అయిన దగ్గర నుంచి మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడం, మీ ఇద్దరి మధ్య మీరు ఓవర్ ఎమోషన్ అయిపోవడం, మీ ఇద్దరి మధ్య ఇంకొక పర్సన్ ఉన్నారేమో అన్న ఫీలింగ్ అనేది జనరేట్ అవుతుంది. అండ్ మీరు ఓవర్ ఎమోషనల్ అన్నా అవుతారు, లేకుంటే ఓవర్కి కోపం కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకంత టైం ఉండదు, వాళ్ళ వాళ్ళు మీకు టైం ఇచ్చేంత ఉండదు అనమాట. సో డెఫినెట్గా ఈ రిలేషన్ ఏంటంటే ఏదో ఉన్నామా లేమా అన్నట్టుగానే వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. బిజీగా ఉన్నామనో అవాయిడ్ చేయడమో, లేకుంటే వాళ్ళు టైం ఇవ్వకపోవడమో, లేకుంటే ఏమన్నా అడిగినా కూడా ప్రతిదానికి కోప్పడుతూ ఉండడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మీకు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు నన్ను మోసం చేయడానికే నా లైఫ్లోకి వచ్చారేమో, అందుకే నన్ను ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. వన్స్ నేను ఎడిక్ట్ అయ్యేదాకా నా వెంటబడి మరి నేనంటే ఇష్టమని అందరికన్నా కూడా నేను ఇష్టమని వెంటపడిన పర్సన్స్ ఇప్పుడు నేను మాట్లాడదామన్నా కూడా ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వలేనంత బిజీగా ఉన్నారు. వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారేమో, మోసం చేస్తున్నారేమో, మోసం చేయడానికే నా లైఫ్లోకి వచ్చారేమో అన్న ఫీలింగ్ అనేది మీకు ఏర్పడుతుందన్నమాట.
మీరు ఓవర్ ఎమోషనల్ అయిపోయి కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కొన్ని కొన్ని సార్లు వేరే పర్సన్స్ ఎవరైనా వీళ్ళ లైఫ్‌లోకి వచ్చారేమో, థర్డ్ పర్సన్స్ ఎవరైనా వచ్చారేమో అన్న భ్రమలో కూడా ఉంటూ ఉంటారు. అండ్ అలాంటి నెగెటివ్ థాట్స్‌లో నుంచి బయటకు రాలేక, అలానే ఉండలేక, అలానే ఇద్దరి మధ్య ఈ మిస్‌అండర్‌స్టాండింగ్స్‌కి, ఎందుకంటే మీరు మాట్లాడదామన్నా కూడా వాళ్ళకి టైం ఇవ్వలేనప్పుడు, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకోవాలంటే కంపల్సరీ మాట్లాడాలి. కానీ మీకు ఆ టైం కూడా వాళ్ళు ఇవ్వలేదు అంటే డెఫినెట్‌గా వాళ్ళ తప్పు ఉంటుంది కదా! ఆ ప్రాబ్లం ఇంకా పెద్దగా అవుతుంది కానీ సాల్వ్ చేసుకోలేరు కదా! సో అలానే అనమాట. మీకేమనిపిస్తుంది అంటే వీళ్ళు నా లైఫ్‌లోకి మోసం చేయడానికే వచ్చారు, ఏదో యూజ్ అండ్ త్రో చేసుకోవడానికే నా లైఫ్‌లోకి వచ్చారేమో అన్న ఫీలింగ్ అనేది మీకు ఏర్పడుతుంది. అలా అని చెప్పి మీ పార్ట్నర్‌ని దూరంగానూ పెట్టలేరు, అలా అని చెప్పి దగ్గర అవ్వడానికి వాళ్ళు ఛాన్స్ ఇవ్వరు. అవాయిడ్ చేయడము, ఎంతసేపు వాళ్ళ బిజీనెస్‌లో, వాళ్ళ లైఫ్‌లో, వాళ్ళ గోల్స్ రీచ్ అవ్వడానికి, వాళ్ళ కెరీర్ పాత్ కోసం అని చెప్పి ఎప్పుడూ ఆరాటపడుతూ ఉంటారు తప్ప, మీరు ప్రశాంతంగా మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా మీరేదో మీ గోల మీకు ఉన్నప్పుడు మీ లైఫ్‌లోకి వచ్చేసి చిందరవందర చేసేసి మిమ్మల్ని వాళ్ళ ఎడిక్షన్‌లోకి పడేసుకుని, వన్స్ పడినాక ఆ మీ వీక్నెస్ వాళ్ళు తెలుసుకుని సైడ్ అయిపోవడము, అవాయిడ్ చేయడము, మిమ్మల్ని టార్చర్ అంటే మాట్లాడకపోవడం కూడా ఒక టార్చరే అవుతుంది అనమాట. బ్లాక్ చేసుకుని ఉండడం కానివ్వండి, మాట్లాడి మాట్లాడినట్టు మాట్లాడడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఒక మెంటల్ టార్చర్ లాగే ఉంటుందన్నమాట. అవన్నీ కూడా మీరు ఫేస్ చేసే సిచ్యువేషన్స్ వస్తాయి ఫ్యూచర్లో. బట్ మీరు మాత్రం వాళ్ళని చాలా ప్రేమగా చూసుకున్నారు. ఎంత ప్రేమగా అంటే మేబీ చాలామంది మ్యారీడ్ పర్సన్స్ కూడా ఉన్నారు. ఒకవేళ ఒక మదర్ ఒక బేబీ చూసుకున్నట్టుగా మీ పిల్లల కన్నా కూడా బాగా చూసుకున్నారు మీ పార్ట్నర్ని. సో అది వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే సో వీళ్ళు నా వాళ్ళు అన్న ఫీలింగ్, ఎక్కడ పోతారులే, నా ఎడిక్షన్లో ఉన్న వాళ్ళు, నేనే వాళ్ళ వీక్నెస్ అయినప్పుడు ఎక్కడికి వెళ్తారులే, ఎక్కడికి వెళ్ళే ఛాన్సే లేదు వాళ్ళకి, నేనే గతి. సో మరి నేను వెళ్ళినా వచ్చినా నా కోసం వెయిట్ చేస్తారు అంటే నమ్మకం అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళు పరీక్షలు పడ్డారు, ఎడిక్షన్లోకి వచ్చారని తెలిసినాక వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళారన్న కాన్ఫిడెంట్ వాళ్ళకు ఉంది. అండ్ మీరు వాళ్ళకి దూరంగా ఉన్నారన్న కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళకు ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఎందుకంటే మీ partner short temper and egoist person అంటే వాళ్ళు ఎక్కువగా ఏది కూడా దాచుకునే పర్సన్. అంటే ఎమోషన్స్ని దాచుకోరు ఎప్పుడు కూడా. ఏంటంటే వాళ్ళ సీక్రెట్స్ దాస్తారు తప్ప వాళ్ళ ఎమోషన్స్ అంటే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించినవి ఏవి అంటే కోపాన్ని, బాధను కూడా కోప రూపంలో చూపిస్తారనమాట. అదైతే ఎక్స్ప్రెస్ చేసేస్తారు. సో దానివల్ల వాళ్ళు లోపల ఏం పెట్టుకోరు కాబట్టి, ఏ ఎమోషన్స్ని వాళ్ళు క్యారీ చేయరు కాబట్టి వాళ్ళ లైఫ్ ఎప్పుడు హ్యాపీగానే టైంకి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిపోయిందా అన్నట్టుగానే ఎంజాయ్ చేస్తూనే ఉంటారు ప్రతి మూమెంట్ని కూడా. బట్ సఫర్ అయ్యేదల్లా మీరు మాత్రమే. సో మీకు ఏంటంటే ఈ సిచ్యువేషను కొంచెం మాట్లాడితే, కొంచెం ప్రేమ చూపిస్తే చాలా హ్యాపీగా పొంగిపోయే పర్సన్స్, అలా కొంచెం బాధపడితే చిన్న సిచ్యువేషన్ అయినా కూడా చాలా ఎమోషనల్ అయిపోయే పర్సన్, అసలు ఎందుకు ఈ లైఫ్ అన్న విధంగా ఆలోచించుకునే పర్సన్ అట్లా వెళ్ళిపోతారనమాట. సో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎదర్ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అయినా సాడ్ మూమెంట్స్ అయినా. సో వీళ్ళు నా లైఫ్లో ఉండడం ఇంపార్టెంటే, కానీ వీళ్ళే నా లైఫ్ కాదు అన్న ఫ్యాక్ట్ అనేది మీరు తెలుసుకోవాలి మెయిన్. సో వీళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వీళ్ళకి ఇవ్వండి, బట్ ఎడిక్షన్లోకి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే వన్స్ ఎడిక్షన్లోకి వెళ్తే దాంట్లో నుంచి బయటకి రావడం అనేది చాలా కష్టం కాబట్టి. సో మీరు ఆల్రెడీ వన్స్ ఎడిక్షన్లో ఉంటే కనుక స్లోగా బయటికి రావడానికి ట్రై చేయండి. వాళ్ళు థాట్స్ మీకు ఎక్కువగా వస్తూ ఉంటే కనుక మీరు ఆ టయాన్ని మీ బ్రెయిన్కి ఎప్పుడు కూడా ఏదో ఒక పని చెప్తూ ఉండండి. పని చెప్పడం అంటే థింకింగ్ పని చెప్పమని కాదు, సింగింగ్, డాన్సింగ్ ఇలాంటి ఏమైనా యాక్టివిటీస్తో మీరు కనెక్ట్ అయ్యారంటే తప్పకుండా ఈ ఎడిక్షన్లో నుంచి బయటకు రావడం అనేది ఈజీ. మీ వర్క్లో కానివ్వండి, సాంగ్స్ వినడము, మెలడీ సాంగ్స్ వినడము, మెడిటేషన్స్ లాంటివి చేయడము, బ్రీతింగ్ లాంటివి చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మీ లైఫ్లో వాళ్ళ ఎడిక్షన్ నుండి స్లోగా వస్తారు. సో డెఫినెట్గా మీరు ఇవి ఏవైతే ఉన్నాయో ఫాలో అవ్వండి. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అనేది రీజన్ అయితే అదే అనమాట. సో ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you, gratitude అనేది చూపించండి. గ్రాటిట్యూడ్ చూపించడం వల్ల మీ లైఫ్లో గ్రాటిట్యూడ్ మీన్స్ not only నా వీడియో, యూనివర్స్ గ్రాటిట్యూడ్ చూపించడం. మనము ప్రతి వస్తువులో కూడా, అంటే మనము ఈ పర్సన్ ఈ tarot కార్డ్స్ ఉన్నాయి. ఈ tarot కార్డ్స్ ఎక్కడి నుండి వస్తాయి? ఇది ఒక పేపర్తో తయారు చేసినవి. పేపర్ మీన్స్ వుడ్, వుడ్ నుంచి వచ్చింది వస్తుంది కదా పేపర్ అనేది. సో చెట్టు, చెట్టు నుండి వస్తుంది కాబట్టి చెట్టు ఎక్కడి నుండి వస్తుంది? భూమాత, భూమిలో నుంచి చెట్టు మొలుస్తుంది, మొక్క విత్తనము, మొక్క ఇవన్నీ వస్తాయి కాబట్టి. సో ఎప్పుడు కూడా మనము పంచభూతాలకి, ఫైవ్ ఎలిమెంట్స్కి ఏవైతే ఉన్నాయో భూమి, ఆకాశము, నీరు, నిప్పు, గాలి, ఈ ఫైవ్ ఎలిమెంట్స్కి ఎప్పుడు కూడా మనము కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకుంటే మన లైఫ్లో ఉన్న అన్ని సైడ్స్ నుంచి ఉన్న సెవెన్ మన బాడీలో ఉన్న సెవెన్ చక్రాస్ బ్యాలెన్సింగ్లో ఉంటాయి. వన్ సెవెన్ చక్రాస్ బ్యాలెన్సింగ్లో ఉన్నాయి అంటే మన లైఫ్లో అన్నీ కూడా బ్యాలెన్సింగ్ చేసుకోగలుగుతాము. సో ఎప్పుడు కూడా అట్లీస్ట్ డేలో ఒక్కసారైనా కూడా ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫైవ్ ఎలిమెంట్స్కి మీరు గ్రాటిట్యూడ్, కృతజ్ఞత అనేది, thank you అనేది చెప్పుకోండి. అంటే ప్రతి వస్తువులో కూడా మనకి చాలామంది చూసే ఉంటారు నరసింహ సినిమా అనేది రీసెంట్గా, అంటే పాతకాలంలో ఉన్న భ భక్త ప్రహ్లాద సినిమానే నరసింహ సినిమాగా కూడా చేశారు కాబట్టి యానిమేషన్స్లో. సో ఆ మూవీలో కూడా చెప్తారు, ఆ మూవీలో కూడా ప్రతి వస్తువులో కూడా లక్ష్మీ నారాయణే ఉంటాడని. అంటే విష్ణుమూర్తి ప్రతి వస్తువులో ఎలిమెంట్లో కూడా ఉంటాడు. వస్తువులు అంటే ఓన్లీ ఈ స్టాచ్యూస్లో, దేవుడు పటాల్లో కానీ దేవుడి బొమ్మలో కానీ కాదు, ప్రతి వస్తువులో కూడా, ఈవెన్ మనం వేసుకునే చెప్పుల్లో కూడా మనకి ఎనర్జీ ఉంటుంది. ఎనర్జీ మీన్స్ లక్ష్మీనారాయణ. చెప్పులనే కాదు, ప్రతి వస్తువు, ఈ బ్యాంగిల్స్ కానివ్వండి, బ్రేస్లెట్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, ప్రతి వస్తువులు, ఈవెన్ అగ్గి పుల్లలో, సాంబ్రాణి కడ్డీలో కూడా, ఎందుకంటే అవన్నీ క్రియేషన్స్, ఎవరో ఒకరు క్రియేట్ చేస్తేనే వచ్చాయి కాబట్టి ప్రతి వస్తువులో కూడా మనము లక్ష్మీనారాయణ చూసుకోవాలి, గ్రాటిట్యూడ్తో ఉండాలి. చాలామంది కోపంతో ఫోన్లు విసిరేయడము, ఎవరైతే అగ్రెసివ్నెస్ ఉన్న వాళ్ళు ఫోన్లు విసిరేయడము, వస్తువులు విసిరేసేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. చాలామంది అన్నం, ఫుడ్ ఏదైతే ఉందో ఫుడ్ పడేయడము, ఫుడ్ పెడుతుంటే కోపంతో విసిరేయడము, ఫుడ్ వేస్ట్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. బట్ ఎప్పుడు అలా చేయకండి. వన్స్ మీరు అలాంటివి చేశారంటే మీ లైఫ్లో అది డెఫినెట్గా అది లేకుండా ఉండే సిచ్యువేషన్ అనేది వస్తుంది. సో మనకి ఏమి ఇచ్చినా కూడా మనం కృతజ్ఞత ఉండాలి. మనకు వచ్చిన దాంతో తృప్తి పడ్డమే కాకుండా వచ్చిన దానికి గ్రాటిట్యూడ్ తెలపడం వలన మన లైఫ్లో చాలా మార్పులు వస్తాయి. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అట్లీస్ట్ ఒక థౌజండ్ మెంబర్స్ చూస్తే ఒక వన్ మెంబర్ అయినా కూడా ఈ రోజు నుంచైనా ప్రతి వస్తువులో కూడా, ప్రతి వస్తువుకి కూడా మన గ్రాటిట్యూడ్ తెలపడం వలన మీ లైఫ్ ఎలా మారుతుంది అనేది మీరే గమనించండి. కావాలంటే ఒక వన్ ట్వంటీ వన్ డేస్ చేసి చూడండి. ప్రతి వస్తువుకి, ప్రతి మనిషికి, ప్రతి మనిషిలో కూడా మీ మిర్రరే, మీ అద్దమే ఉంటారు. సో ప్రతి మనిషికి, ప్రతి వస్తువుకి మీరు వెళ్ళి ఆపోజిట్ పర్సన్కి వెళ్ళి thank you అని మీరు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మీ మనసులో వాళ్ళకి thank you చెప్పుకున్నా, ఆ కృతజ్ఞత గ్రాటిట్యూడ్ తెలిపినా కూడా అది యూనివర్స్కి అనేది మీకు మీ లైఫ్లో హ్యాపీనెస్, మీ లైఫ్లో ఉన్న బ్లాకేజెస్ అన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే అట్లీస్ట్ వన్ పర్సన్ మారినా కూడా, వన్ పర్సన్ అయినా కూడా చేంజ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో మీ ఎనర్జీస్ అనేవి క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.